Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జాను తన మొబైల్ ఎక్కడుందా అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. ఆ సమయంలో జానుకి తన మొబైల్ కనిపిస్తుంది. మొబైల్ చూడగానే విశ్వ మిస్డ్ కాల్స్ కనిపిస్తాయి. విశ్వగడేంటి ఇన్నిసార్లు నాకు ఫోన్ చేశాడు? ఇప్పటికే విశ్వ మండపంలో ఉండాలి కదా, మండపం ఎక్కడా అని అడ్రస్ కోసం ఏమైనా కాల్ చేస్తున్నాడా అని చెప్పి జాహ్నవి మనసులో అనుకొని విశ్వకి కాల్ బ్యాక్ చేస్తూ ఉంటుంది. అదే సమయానికి జైనందన్ జాను రూమ్లోకి వస్తాడు. ఇక జైనందన్ని చూసిన జాహ్నవి విశ్వకి ఫోన్ చేయకుండా ఫోన్ పక్కన పెట్టేస్తుంది. సార్ ఇలా వచ్చారేంటి అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. పెళ్లి కూతురు అయిన తర్వాత మొదటగా నిన్ను నేను చూడాలనుకుంటున్నాను జాను, అందుకే వచ్చాను అని జైనందన్ చెప్తూ ఉంటాడు. బాబు ఇప్పుడే పెళ్లి కూతుర్ని చేయట్లేదు, మొదట అమ్మాయికి మంగళ స్నానాలు చేపించాలి అని తులసి చెప్తూ ఉంటుంది. సరే ఆంటీ, జానుని పెళ్లి కూతురు చేసిన తర్వాత మొదటిగా నాకు చూపించండి అని జైనందన్ చెప్తూ ఉంటాడు. సరే బాబు, నీ భార్యని మొదటగా నువ్వే చూద్దు గాని అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ జాను, మంగళ స్నానాలకి ఏర్పాటు చేశాము రామ్మా అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఇక జాహ్నవి జైనందన్ వైపు చూస్తూ ఉంటుంది. పర్వాలేదు జాను వెళ్ళు అని జైనందన్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి జాహ్నవి లక్ష్మి తులసి ఇద్దరితో కలిసి మంగళ స్నానాలకు వెళ్తుంది. జానుకి నాకు కాసేపట్లో పెళ్లి జరగబోతుంది. ఈ పెళ్లిని అడ్డుకోవడానికి చాలామందే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఎవరికి కూడా ఛాన్స్ ఇవ్వకూడదు అని జైనందన్ మనసులో అనుకొని తన రూమ్కి వెళ్ళి తన మనుషులకి ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు. ఇక జైనందన్ మనుషులు ఓకే సార్ మీరు చెప్పినట్టే చేస్తాము అని చెప్పి మరికొంతమంది జైనందన్ మనుషులకు ఫోన్ చేసి మీరు మండపానికి ఎంట్రన్స్లోనే వెయిట్ చేయండి, మండపం దగ్గరికి వాళ్ళు వస్తే వాళ్ళను లోపలికి రాకుండా అడ్డుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే సరే అన్నా అని చెప్పి జైనందన్ మనుషులు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు సీనయ్య, హరీష్, సంతోష్ ముగ్గురు కలిసి జైనందన్ దగ్గరకు వచ్చి బాబు నువ్వు కూడా మంగళ స్నానాలు చేద్దు అని చెప్పి చెప్తూ ఉంటారు. మంగళ స్నానాలు చేపించడానికి నాకు నా వాళ్ళంటూ ఎవరూ లేరు, నా పేరెంట్స్ లేరు కదా అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. పేరెంట్స్ లేకపోవడం ఏంటి బాబు, మేము నీ మనుషులం కాదా, నువ్వు మా మనిషివి, మా ఇంట్లో మనిషివి, నీకు మంగళ స్నానాలు చేపించి పెళ్లి కొడుకును చేసి మండపం వరకు తీసుకురావాల్సిన బాధ్యత మాకే ఉంది అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. రండి బావగారు వెళ్దాం అని చెప్పి హరీష్, సంతోష్ చెప్తూ ఉంటారు. ఇక జైనందన్ని కూడా చాలా సంతోషంగా హరీష్, సంతోష్ మంగళ స్నానాలకి తీసుకెళ్తారు. ఇక మరోవైపు జానుకి మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటారు. ఆ సమయంలో లక్ష్మి జానుకి మొదటగా మంగళ స్నానం చేపించి అమ్మా తులసి నువ్వు కూడా జానుకి మంగళ స్నానం చేపించు అని చెప్పి చెప్తూ ఉంటుంది.
అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? తులసి జానుకి మంగళ స్నానాలు ఎలా చేపిస్తుంది? తులసికి దోషం ఉండటం వల్ల శ్రీకాంత్ గారు అలా అయ్యారని మీకు తెలుసు కదా అని కీర్తి అంటుంది. వదిన మీరు మంగళ స్నానాలు చేపించండి అని తులసి కీర్తికి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. అమ్మ నా జాతక దోషాన్ని చెల్లెలకు అంటించడం నాకు కూడా ఇష్టం లేదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అక్క నువ్వు మంగళ స్నానాలు చేపించకపోతే నేను ఈ పెళ్లి కూడా చేసుకోను. నా పెళ్లి నీ చేతుల మీద జరగాలి. నీకు ఏ దోషం ఉందో ఏది లేదో నాకైతే తెలీదు, కానీ నీ మంచి మనసు చాలక్క అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. రామ్మ తులసి, నీ చెల్లెలు అంతలా అడుగుతుంటే మంగళ స్నానాలు చేపించనంటావేంటి అని చెప్పి ముత్తైదులంతా అంటూ ఉంటారు. తులసి రా అని లక్ష్మి పిలుస్తూ ఉంటే ఇక తులసి వెళ్ళి జాహ్నవికి పసుపు రాసి బొట్టు పెట్టి అక్షంతలు వేసి మంగళ స్నానం చేపిస్తుంది. ఇక మరోవైపు సీనయ్య, హరీష్, సంతోష్ ముగ్గురు కలిసి జయనందనికి కూడా మంగళ స్నానాలు చేపిస్తారు. మంగళ స్నానం పూర్తయిపోయింది. అక్కడ అబ్బాయికి కూడా మంగళ స్నానం పూర్తయిపోయి ఉంటుంది. ఇక జానుని పెళ్లి కూతురుగా తయారు చేయటమే ఆలస్యం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. కీర్తి, వాణి, తులసి మీరంతా కలిసి జానుని తీసుకెళ్ళి పెళ్లి కూతురుగా రెడీ చేయండి, ముహూర్తానికి టైం అవుతుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి జయనందన్ దగ్గరకు వెళ్ళి అబ్బాయికి కూడా మంగళ స్నానాలు పూర్తయ్యాయండి, త్వరగా పెళ్లి కొడుకుగా రెడీ చేయండి, బంధువులంతా వచ్చేస్తున్నారు, ముహూర్తానికి కూడా సమయం అవుతుంది, పంతులు గారు కూడా వచ్చారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, అబ్బాయిలు అల్లుడి గారిని పెళ్లి కొడుకుగా తయారు చేస్తారు, కోడళ్ళు జానుని పెళ్లి కూతురు చేస్తారు, మనం వెళ్ళి బంధువుల్ని రిసీవ్ చేసుకుందాం అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక సీనయ్య, లక్ష్మి ఇద్దరు కూడా మండపం దగ్గరకు వచ్చి వచ్చిన బంధువులందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు కూడా వస్తాడు. సిద్ధు కొంచెం ముందు రావచ్చు కదయ్యా, కరెక్ట్గా ముహూర్త సమయానికి వచ్చావు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఎక్కడక్కా బిజీ కదా, నా సంగతి నీకు తెలుసు కదా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు నా కూతుర్లిద్దరినీ నీకు పరిచయం చేస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు అంటాడు. ఏమండి మీరు బంధువులందరినీ పలకరిస్తూ ఉండండి, సిద్ధుకి జానుని తులసిని పరిచయం చేసి తీసుకొస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి సీనయ్య అంటాడు. రా సిద్ధు అని చెప్పి లక్ష్మి సిద్ధుని తీసుకొని జాను తులసి ఉన్న రూమ్కి వెళ్తుంది. అమ్మ తులసి, జాను ఇటు చూడండి ఎవరొచ్చారో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి మాట విని జాను తులసి ఇద్దరు కూడా సిద్ధు వైపు చూస్తారు. ఇక జాను సిద్ధుని చూసి, అమ్మా ఇతనే కదా నీ ఫ్రెండ్, నీ ఫ్రెండ్ ఆ రోజు నన్ను చూడలేదు కానీ నేను అతన్ని చూసేశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అల్లరి పిల్ల అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సిద్ధు ఇదే నా కూతురు జాను, దీనికే ఇప్పుడు పెళ్లి జరుగుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నమస్కారం అండి, మీ గురించి అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, మీరు చాలా మంచివాళ్ళంట కదా అని చెప్పి జాహ్నవి అంటుంది. ఇక పక్కనే ఉన్న తులసి సిద్ధుని చూసి షాక్లో ఉంటుంది. నేను మంచివాడిని అని చెప్పడం లక్ష్మక్క గొప్పతనం అండి అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు, నా చిన్న కూతుర్ని పరిచయం చేశాను, నా పెద్ద కూతురు తులసి అని చెప్పి సిద్ధుకి తులసిని పరిచయం చేస్తుంది. తులసిని చూసి సిద్ధు ఒక్కసారి షాక్లో ఉంటాడు. తమ్ముడు సిద్ధు, ఏంటి అలా చూస్తున్నావు? ఈ అమ్మాయే నా పెద్ద కూతురు తులసి. నీకు గుడి దగ్గర కలిసినప్పుడు నా కూతురు గురించి చెప్పాను, గుర్తుందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి సిద్ధును చూసి టెన్షన్ పడుతూ ప్లీజ్ గొడవ చేయొద్దు ప్లీజ్ అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. చేతులెత్తి నమస్కారం చేస్తున్నట్టు సైగ చేస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఏం మాట్లాడకుండా హాయ్ అండి అని చెప్పి లక్ష్మి ముందు తులసికి హాయ్ చెప్తూ ఉంటాడు. అక్క, మీ అమ్మాయికి తులసియేనా ఇంకేమైనా పేర్లున్నాయా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసియే సిద్ధు, నా కూతురికి ఇంకేం పేర్లు లేవు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ కూతురికి కళ్యాణి అనే పేరు లేదా అక్క అని సిద్ధు లక్ష్మిని అడుగుతూ ఉంటే, కళ్యాణియా, ఆ పేరు వినటమే మొదటిసారి సిద్ధు, అలాంటి పేర్లు నా కూతుర్లకి పెట్టలేదు. నా పెద్ద కూతురు తులసి, ఆ తులసమ్మ తల్లంతా గొప్పది, ఆ అమ్మవారే మా ఇంట్లో పుట్టిందనుకుంటాం మేము, అంత ఓర్పు సహనం, పాపం దాని జాతకాన్నే దేవుడు సరిగ్గా రాయలేదు అని చెప్పి లక్ష్మి సిద్ధుకి తులసి గురించి చెప్తూ ఉంటే, తన జాతకాన్ని దేవుడు సరిగా రాయకపోయినా నేను సరిదిద్దుతలే అక్క అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి సిద్ధు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్క, త నీ కూతురికి అంతా మంచి జరుగుతుందని చెప్తున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి గారు, మీ పేరు తులసి అయితే నాకు కళ్యాణి అని అబద్ధం చెప్పారా? ఇప్పుడు కాదు మీ సంగతి, మళ్ళీ నాకెప్పుడైనా రోడ్డు మీద కలుస్తారు కదా అప్పుడు చెప్తాను అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. సిద్ధు, నా కూతుర్లిద్దరినీ పరిచయం చేశాను, నా కొడుకుల్ని మొన్న ఎంగేజ్మెంట్కి వచ్చినప్పుడు పరిచయం చేసేసాను, ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా నీకు పరిచయం చేసినట్టే కదా, ఇక రా వెళ్దాం, నువ్వు జ్యూస్ తగ్గుదు గాని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి సిద్ధుని తీసుకొని వెళ్తూ ఉంటే సిద్ధు మాత్రం తులసి వైపు వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. అబ్బా ఇలా దొరికిపోయానేంటి అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వ పోలీసులతో మండపం దగ్గరకు వస్తాడు. ఇక విశ్వాని లోపలికి రాకుండా జయనందన్ మనుషులు మండపం దగ్గరే అడ్డుకుంటారు. లోపలికి వెళ్ళాలి అని చెప్పి విశ్వ జయనందన్ మనుషులతో గొడవ పడుతూ ఉంటాడు. అదే సమయంలో విశ్వాని సీనయ్య చూస్తాడు. ఇదేంటి, ఈ అబ్బాయి మా జాను ఫ్రెండ్ కదా, ఎందుకు ఈ అబ్బాయిని లోపలికి రానివ్వట్లేదు? పాపం తెలీదేమో, బయట మనిషి అనుకొని లోపలికి రానివ్వట్లేదేమో అని సీనయ్య మనసులో అనుకొని మండపం ఎంట్రన్స్లోకి వెళ్ళి, బాబు ఈ అబ్బాయి మా అమ్మాయి ఫ్రెండే, లోపలికి రానివ్వండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక విశ్వ లోపలికి వస్తూ తన వెంట పోలీసుల్ని మరొక అమ్మాయిని కూడా తీసుకుని వస్తూ ఉంటాడు. బాబు విశ్వ, జాను నీ స్నేహితురాలు, జాను పెళ్లికి ఇంత ఆలస్యంగా వచ్చావేంటి అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. మీ అందరికీ ఒక విషయం చెప్పడానికే వచ్చాను అంకుల్ అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏ విషయం బాబు అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఆంటీని, జానుని అందరినీ కూడా పిలవండి అంకుల్ చెప్తాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. అమ్మాయిని రెడీ చేస్తున్నారు బాబు అని సీనయ్య చెప్తూ ఉంటాడు. పర్వాలేదు అంకుల్, ముందు జాను రావాలి, జానుకి విషయం తెలియాలి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక విశ్వ మండపం దగ్గరకు వెళ్ళి జాను జాను అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు జయనందనకు కూడా వినిపిస్తాయి. ఇక జాను రూమ్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, ఒరే విశ్వ ఏంట్రా ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, ఈ జయనందన్ మోసగాడు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి జాహ్నవి విశ్వ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నువ్వు కొట్టినా పర్వాలేదు జాను, ఈ జయనందన్ నిజ స్వరూపం మీ అందరికీ తెలియాలి. ఈ జయనందన్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది, మిమ్మల్ని మోసం చేశాడు. ఈ జయనందన్కి విడాకులు కాకముందే నీ మెడలో తాళి కట్టడానికి సిద్ధమయ్యాడు. వీడు ఒక మోసగాడు, ఫ్రాడ్ జాను. నీకు వాడికి జాతకాలు కూడా కలవలేదు, పంతులు గారిని బెదిరించి జాతకాలు కలిసినట్టు మీ నాన్నకు చెప్పించారు అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. నేను చెప్తే మీరు నమ్మరని నాకు తెలుసు జాను, అందుకే ఆ జైగడి భార్యను తీసుకొచ్చాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. అమ్మా ఇలా రండి, నీ భర్త జయనందన్ గురించి వీళ్ళందరికీ తెలిసేలా చెప్పండి అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. అవునండి, జై గారికి నాకు ఎప్పుడో పెళ్ళైపోయింది, నన్ను కాదని ఇప్పుడు మీ మెడలో తాళి కట్టడానికి సిద్ధమయ్యాడు ఆయన, నాకు విడాకుడు కూడా ఇవ్వలేదు అని ఆ అమ్మాయి జాహ్నవి వాళ్ళకు చెప్తూ ఉంటే ఇక సీనయ్య లక్ష్మి ఇద్దరు కూడా అక్కడే కుప్పకూలి కూర్చుండిపోతారు. ఇక జాహ్నవి జయనందన్ షర్ట్ పట్టుకొని, నిజం చెప్పండి, వాళ్ళు చెప్పేది నిజమా, ఆవిడ నీ భార్య అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. ఇక జయనందన్ తలదించుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.